నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. పిలిస్తే పలికే జనహృదయుడు, ఆపదలో ఉన్నవారి ఆపద్బాంధవుడు, అంతకు మించి ఆధ్యాత్మికవేత్త ఆయనే ఎస్టీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్. ప్రజాహితం నిండు మనసున్న శ్రీరామ్ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు పట్టణంలోని ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ హాస్పిటల్లో వివి సంతోష్ కుమార్, కెఎం నాయుడు, కోరుబిల్లి పరి ఆధ్వర్యంలో ఆసుపత్రుల్లో పనిచేస్తున్న సిబ్బందికి అల్పాహారాలు, గర్భిణీ స్త్రీలకు రొట్టెలు, పాలు, పళ్లు పంపిణీ చేశారు. అలాగే శ్రీరామ్ ఆఫీస్ నందు వృద్ధులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. వక్తలు మాట్లాడుతూ శ్రీరామ్ నమ్ముకున్న శ్రీకృష్ణుడు బోధించిన గీతా సారాంశాన్ని ఇప్పుడు పాటిస్తూ మాధవుడు చూపిన మార్గంలో నిరంతరం పయనిస్తున్నారన్నారు. పది మందికి సేవ చేసే భాగ్యాన్ని పది కాలాల పాటు పదిలంగా ఉంచాలని, శ్రీకృష్ణ పరమాత్ముడు అడుగుజాడల్లో నడవాలని ఆయన అభిమానులుగా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున శ్రీరామ్ యువసేన సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
మన హాస్పిటల్లో సిబ్బందికి టిఫిన్స్, అట్లాగే గర్భిణీ స్త్రీలకి బ్రెడ్, పాలు, పళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. అట్లాగే మధ్యాహ్నం సాయిబాబా గుడిలో అన్న సమారాధన, అలాగే మాధవ సమాజంలో అన్న సమారాధన, అలాగే వెంకటపాలెంలో అన్న సమారాధన, ఇలాగా అనేక కార్యక్రమాలు శ్రీరామ్ మిత్రమండలి అందరూ కూడా.
Happy birthday, happy birthday, happy birthday dear Sriram, happy birthday to you, God bless you అన్నయ్య.
ఒకసారి హ్యాపీ బర్త్డే శ్రీరామ్ గారు.
వెంకటన్న ఎక్కడ ఉన్నారు? కెరియర్ ఇల్లు.
కెమెరా.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా ప్రియమిత్రులు, ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మిక తత్వవేత్త అయిన కాండ్రేగుల శ్రీరామ్ గారి పుట్టినరోజుల వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తా ఉన్నారండి. మరి దీనిలో భాగంగా ఉదయం ఎన్టీఆర్ హాస్పిటల్లో పేద ప్రజలందరికీ కూడా ఇక్కడ టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే గర్భిణీ స్త్రీలకు పాలు, పండ్లు, బ్రెడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ వారి ఇంటి దగ్గర మరి స్త్రీలకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా వారి మిత్రబృందమైన కోరుబిలి పరి, వివి సంతోష్, మరి ఎస్డి గ్రూపు సిబ్బంది అందరి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామండి. మరి మధ్యాహ్నం సాయిబాబా గుడిలో అన్న సమారాధన, అట్లాగే మాధవ సదనంలో అన్న సమారాధన, మరి గాంధీనగర్ సత్యసాయి మరి మిత్రుడు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు దైవ దర్శనానికి పూరి క్షేత్రానికి వెళ్ళడం జరిగింది. మరి ఆయన ఊర్లో లేనప్పటికీ అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు అనకాపల్లిలో మా మిత్రబృందం ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా చే చేయదలుచుకున్నామండి. మరి ఒకటే పేదల పెన్నిధిగా మరి ప్రాంతంలో ఏదైనా అవసరం ఉందన్నా టక్కును గుర్తొచ్చే పేరు కాండ్రేగుల శ్రీరామ్ గారండి. మరి అందరితో ఉంటూ అందరి ప్రేమ ప్రేమ అభిమానాలు చూడగొన్న వ్యక్తి కాండ్రేగుల శ్రీరామ్. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి ఇలాంటి వేడుకలు మరి ఎన్నో జరుపుకొని మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మరి వీళ్ళందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పుట్టినరోజు శుభాకాంక్షలు. గౌరవనీయులైన ఎస్టీ అధినేత మన గ్రూప్ కాండ్రేగుల శ్రీరామ గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే ముందు ఒక నా చిన్న మాట. ఆనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు కురుక్షేత్ర యుద్ధంలో మరి అర్జునుడికి ఉపదేశించిన మంత్రం, చేసేది నువ్వైనా చేయించేది నేను, ఇది తప్పదు అని ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా అర్జునుడికి ఉపదేశించారో అదే విధంగా మరి మన శ్రీకి మన శ్రీరాములకి ఏ విధంగా శ్రీకృష్ణుడు ఉపదేశించారో తెలియదు. కానీ ఈ రోజు అనకాపల్లిలో ఒక ఆపద బాంధుల్లాగా ఏ కార్యక్రమం అయినా సరే పేదవాళ్ళకి కానీ లేకుంటే మరి ఏ విధంగా కష్టంలో కానీ సుఖంలో కానీ ఏ కార్యక్రమంలో సరే నేనున్నానంటూ ముందొచ్చి అభివిచ్చి తన వంతు కృషి చేస్తున్న కాండ్రేగుల శ్రీరామ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ఆ శ్రీ నూకాంబిక అమ్మవారిని, శ్రీ అన్నపూర్ణ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు అతని పేరు మీద ఎన్నో కార్యక్రమాలు ఈ రోజు వంద పడకల హాస్పిటల్లో మరి ఒక యొక్క స్టాఫ్కి ప్రత్యేక అల్పాహార కార్యక్రమాన్ని చేయడం, అదేవిధంగా ఈ రోజు వృద్ధులకందరికీ కూడా మరి ముఖ్యంగా గౌరవనీయులైన కేఎం నాయుడు గారు, మరి వివి సంతోష్ గారు, అదేవిధంగా పరిగారు, మరి అదేవిధంగా తోటి కాండ్రేగుల శ్రీరాము గారి తాలూకా అభిమానులు వీళ్ళందరూ కూడా వృద్ధులకి అలాగే మహిళలకు ప్రత్యేకంగా చీరలు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేయడం, అదేవిధంగా మధ్యాహ్నం మరి పార్క్ సెంటర్లో సాయిబాబా గుడి దగ్గర భోజన కార్యక్రమాలు పేదవాళ్ళకి పెట్టడం, అదేవిధంగా సాయంత్రం అభిమానుల మధ్య రింగ్ రోడ్లో ప్రత్యేకంగా కేక్ కటింగ్ చేయడం, ఇటువంటి సంస్కృత కార్యక్రమాలన్నీ కూడా కేవలం అతను మంచితనానికే మేము చేస్తున్నా తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు కాంగ్రెస్.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.